D L Moody జీవిత చరిత్ర. డిఎల్ మూడీ అనగా పూర్తి పేరు డ్వైట్ లైమన్ మూడీ. ఫిబ్రవరి ఐదు పద్దెనిమిది వందల ముప్పై ఏడున మసాచుసెట్స్ రాష్ట్రంలోని నార్త్ఫీల్డ్లో ఎడ్విన్ మరియు బెట్సీ హుల్టెన్ మూడీ దంపతులకు జన్మించారు. తొమ్మిది మంది పిల్లలలో మూడీ ఆరవ సంతానం. ఆయన తండ్రి మూడీకి నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మరణించారు. ఆయన మరణంతో కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. ఆయన తల్లి ఒక భక్తురాలు. తన పిల్లలను మంచి నైతిక మరియు మతపరమైన విలువలతో పెంచింది. అయితే మూడీకి కేవలము ఐదవ తరగతి వరకు మాత్రమే చదివి కుటుంబాన్ని పోషించడానికి తన తల్లికి సహాయంగా ఉండడం కొరకు పనిచేయడం ప్రారంభించారు. ప్రారంభ జీవితం మరియు మార్పు. డిఎల్ మూడీకి పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బోస్టన్కు వెళ్లి తన మామ యొక్క షూ షాపులో పనిచేయడం ప్రారంభించారు. తన మామయ్య గారు చర్చికి హాజరు కావాలి అని చెప్పడం వలన మౌంట్ వెర్నాన్ కాంగ్రిగేషనల్ చర్చికి వెళ్లడం జరిగింది. అక్కడ Sunday school teacher Edward Kimball వ్యక్తిగతంగా ఆయనను పద్దెనిమిది వందల యాభై ఐదులో క్రీస్తును విశ్వసించేలా బోధించారు. మూడీ యొక్క మార్పు ఆయన జీవితంలో మలుపు తీసుకురాగా ఆయన క్రైస్తవ సేవా మార్గంలో అడుగుపెట్టారు. చికాగో పరిచర్య ఆరంభం. పద్దెనిమిది వందల యాభై ఆరులో మూడీ చికాగోకు వెళ్లి షూ అమ్మకాలను విజయవంతంగా కొనసాగించారు. అయితే ఆయన ప్రధాన ఆసక్తి క్రైస్తవ పరిచర్యలోకి మారింది. ఆయన పేద పిల్లలకు ఆదివారం బడి తరగతులను ప్రారంభించి నిర్వహించారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఆయన వ్యాపారాన్ని పూర్తిగా వదిలివేసి పరిచర్యలో అంకితం అయ్యారు. ఆయన ప్రారంభించిన సండే స్కూల్ చివరికి ఇలినాయిస్ స్ట్రీట్ చర్చిగా అభివృద్ధి చెందింది. అమెరికన్ సివిల్ వార్ సమయంలో మూడీ తన వంతుగా సేవలందించారు. యుఎస్ క్రిస్టియన్ కమిషన్లో భాగంగా సైనికులకు సహాయం అందించారు. ఈ అనుభవం ఆయనలో బలమైన సువార్త ప్రచార నిబద్ధతను పెంచింది. వివాహం మరియు సువార్త ప్రచారం. పద్దెనిమిది వందల అరవై రెండు ఆగస్టు ఇరవై ఎనిమిదిన మూడీ గారు ఇమ్మాసి రెవెల్ అనే యువతిని వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు బిడ్డలు జన్మించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి జూన్లో ఇండియానా రాష్ట్రంలో జరిగిన అంతర్జాతీయ సండే స్కూల్ సదస్సులో మూడీ గారు ఐరా డేవిడ్ సాంకే గారిని కలుసుకున్నారు. సాంకే ఒక సువార్త గాయకుడు. మూడీ ఆయనతో కలిసి పనిచేయడం ప్రారంభించారు. ఆయన గానం మూడీ సందేశాలను మరింత ప్రభావితంగా మార్చింది. మూడీ అమెరికాలో మరియు గ్రేట్ బ్రిటన్లో ప్రసిద్ధ సువార్త ప్రచారకుడిగా మారారు. ఆయన యొక్క సాధారణ బలమైన సందేశాలు మరియు దేవుని ప్రేమ కృపల పట్ల కలిగిన ఆసక్తి ప్రజలను ఎంతో ఆకర్షించి ఆదరించాయి. దీని ద్వారా వేల మంది క్రీస్తును స్వీకరించారు. ఈ సేవ మూడీని అంతర్జాతీయ స్థాయి వ్యక్తిగా నిలిపింది. నాలుగు నెలల తరువాత పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్లో గ్రేట్ చికాగో అగ్ని ప్రమాదం మూడీ చర్చి భవన, ఆయన ఇంటిని మరియు అతని సంఘంలోని చాలా మంది విశ్వాసుల ఇళ్లను ధ్వంసం చేసింది. చాలా మంది తమ ప్రాణాలను మాత్రమే కాపాడుకున్న పూర్తిగా నిరాశ్రయులయ్యారు. ఈ విపత్తుపై డిఎల్ మూడీ స్పందిస్తూ తన పరిస్థితిని గురించి ఇలా తెలిపారు: నేను నా గౌరవాన్ని మరియు నా బైబిల్ను కాపాడుకున్నాను. అగ్ని ప్రమాదం జరిగిన తరువాతి సంవత్సరాలలో మూడీ యొక్క జన్మస్థలం సమీపంలోని మసాచుసెట్స్లోని నార్త్ఫీల్డ్లో ఒక ప్రశాంతమైన భూమిని తన నివాసంగా ఎంచుకున్నారు. నార్త్ఫీల్డ్లో మూడీ నిర్వహించిన వేసవి సదస్సుల కారణంగా సువార్త ప్రచారం చరిత్రలో ఒక ముఖ్యమైన ప్రదేశంగా మారింది. విద్యా సంస్థల స్థాపన. మూడీ క్రైస్తవ విద్య మరియు యువత మానసిక రూపానికి ప్రత్యేక శ్రద్ధ వహించారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో Northfield Seminary for Girls మరియు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో Mount Hermon School for Boys అనే విద్యా సంస్థలను స్థాపించారు. ఇవి కేవలం క్రైస్తవ విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందించడానికి ఉద్దేశించబడ్డాయి. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మూడీ చికాగో ఇవాంజలైజేషన్ సొసైటీని స్థాపించారు. దాన్ని తరువాత మూడీ బైబిల్ ఇన్స్టిట్యూట్ గా మార్పు చేశారు. ఇది క్రైస్తవ కార్మికులు, పాస్టర్లు మరియు మిషనరీలకు శిక్షణ ఇచ్చేదిగా రూపుదిద్దుకుంది. ఇది నేడు ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలమైన సువార్త ప్రచార సంస్థలలో ఒకటిగా ఉంది. చివరి సంవత్సరాలు మరియు వారసత్వం. పద్దెనిమిది వందల తొంభై చివరలో మూడీ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైంది. ఆయన గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతూ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండున తన స్వస్థలమైన నార్త్ఫీల్డ్లో తన తుది శ్వాసను విడిచారు. ఆయన స్థాపించిన సంస్థలు, ఆయన ప్రభావశీలమైన సువార్త ప్రచారం నేటికి కొనసాగుతుంది. Moody Bible Institute, Moody Church మరియు ఆయన రచనల ద్వారా ఆయన ప్రభావం ఇంకా సజీవంగానే ఉంది. మూడీ బైబిల్ అధ్యయనం, వ్యక్తిగత విశ్వాసం నేటికి క్రైస్తవ పరిచర్యలో ప్రధాన మూల స్తంభంగా ఉంది. ముగింపు. డిఎల్ మూడీ జీవితం విశ్వాసం, పట్టుదల మరియు సేవ యొక్క శక్తికి ప్రత్యక్ష సాక్ష్యం. తక్కువ విద్య కలిగినప్పటికీ ఆయన పంతొమ్మిదవ శతాబ్దంలో అత్యంత ప్రభావితమైన క్రైస్తవ నాయకుడిగా ఎదిగారు. ఆయన వారసత్వం తరతరాలకు ప్రేరణనిస్తూ విశ్వాసంలో ఎదిగే మార్గంగా నిలుస్తూనే ఉంది. డిఎల్ మూడీ మాట: వంద మందిలో ఒకరు బైబిల్ చదివితే తొంభై తొమ్మిది మంది క్రైస్తవులను చదువుతారు. నేడు డిఎల్ మూడీ జీవిత చరిత్ర మరియు ఆయన యొక్క విశ్వాస జీవితం మనకి ఒక మాదిరి. దేవునిపై ఆధారపడుతూ ఆయన ఇచ్చే సహాయం కోసం ఎదురుచూస్తూ మన జీవితాలు కూడా అనేక మందిని ప్రభావితం చేసేవారిగా, అలాగే మన సాక్ష్యం అనేక మందికి మాదిరికరంగానూ ఒక ప్రోత్సాహంగానూ ఉండులాగున జీవిద్దాం. కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.